గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ, మేము ఒంగోలు ఆ, గో- హోండా కంపెనీ నుంచి ఆ, మాట్లాడుతున్నాము. హోండా కంపెనీలో త్రీ వేరియంట్స్ ఉన్నాయండి, Amaze, Honda City and Elevate. ఈ మూడు వెర్షన్స్ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న టూ పాయింట్ GST దీని మూలంగా మూలంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించబడిందండి. దీనివల్ల మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ ఆ, కారు కొనాలి అనుకునే వాళ్ళు ఎక్కువ దీని గురించి ఆ, వాళ్ళ వాళ్ళ డ్రీమ్ని ట్రూ చేసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం దీనికి ఆ, సహకారం అందిస్తుంది. ఇప్పుడు మా దగ్గర ఉన్న వేరియంట్స్లో Amaze లో వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వరకు బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే ఇంతకు ముందు ఉన్న GST దానికన్నా కానీ ఇప్పుడు తగ్గటం వల్ల వాళ్ళకి ఆ, దగ్గర దగ్గర లక్ష ఇరవై వేలు, అరవై ఐదు వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు తగ్గుతుందండి. అట్లానే Honda City వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిటీ ఫైవ్ థౌజండ్ వరకు ఉంది. అట్లానే Honda Elevate వచ్చేసి మీకు అది సేమ్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు కూడా డిస్కౌంట్లో GST వలన రేట్లు తగ్గినాయి. ఈ కాక దసరా దీపావళి ఆఫర్ల కింద మేము ఇంకా కూడా ప్రజలకు దగ్గరగా వెళ్ళాలని చెప్పేసి కంపెనీ ప్రోడక్ట్ని అప్లోడ్ ప్రూవ్ చేసుకోవడానికి ఆ, ఈ కంపెనీ నుంచి ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తా సేల్ని ఎక్కువ చేయటం కోసం అని చెప్పేసి వీళ్ళకి ఇంకా ఎక్కువ ప్రజల్లోకి ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తున్నామండి. దీన్ని ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము.